అందరికీ నమస్కారం. ఈరోజు Karkataka రాశివారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియోని ఇంకా లైక్ చెయ్యకపోతే వెంటనే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చెయ్యకపోతే వెంటనే సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేయండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఈ రాశివారికి ఈ శుభదినం ఎలాంటి ఫలితాలను ఇవ్వబోతోంది, మీ జీవిత గమనాన్ని ఎలా తీర్చిదిద్దబోతోందనేది మనం ఇప్పుడు యాభై నిమిషాల నిడివితో అత్యంత సహజమైన కథన శైలిలో గోచార బలాలతో నిశితంగా పరిశీలిద్దాం. మీ జీవితంలోని ప్రతి చిన్న అంశంపై ఏర్పడే గ్రహ ప్రభావాలను వివరంగా విశ్లేషిస్తూ ఎక్కడ ధైర్యం చెయ్యాలో, ఎక్కడ జాగ్రత్త వహించాలో తెలుసుకుందాం. ఈ రోజున విద్యారంగంలో అద్భుతమైన పురోగతి కనిపిస్తోంది. విద్యార్థులు అత్యంత కఠినమైన సబ్జెక్టులను కూడా సులభంగా అర్థం చేసుకునే సామర్థ్యాన్ని పొందుతారు. ఉన్నత విద్య కోసం మీరు చేసే ప్రయత్నాలు లేదా నూతన అధ్యయనాలు గొప్ప పునాదిని వేస్తాయి. అయితే మీ ఆర్థికపరమైన అంశాలలో ఈ రోజు కొంత ఇబ్బంది ఎదురయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా ఊహించని ఖర్చులు లేదా నష్టాల కారణంగా ఒత్తిడి పెరుగుతుంది. పెట్టుబడుల విషయంలో పెద్ద రిస్క్ తీసుకోవడం వలన భారీ నష్టాలను చవిచూడాల్సి వస్తుంది. అప్రమత్తంగా ఉండాలి. మీ కుటుంబ సభ్యులతో ఈ రోజున బలమైన బంధాన్ని ఏర్పరుచుకుంటారు. ఇంట్లో వాతావరణం ప్రశాంతంగా, ప్రేమతో నిండి ఉంటుంది. మీరు వారి మద్దతును పూర్తిగా పొందగలుగుతారు. మీ స్నేహితులతో సంబంధాలు ఈ రోజున కొంత ఇబ్బందికరంగా మారే అవకాశం ఉంది. మీ మాటల్లోని సూటిదనం కారణంగా కొంతమంది స్నేహితుల మనసులు నొచ్చుకోవచ్చు. విశ్వసనీయత విషయంలో వారికి మీపై అనుమానాలు మొదలయ్యే పరిస్థితి ఏర్పడుతుంది. దాంపత్య జీవితంలో మాధుర్యం పెరుగుతుంది. మీ జీవిత భాగస్వామితో పరస్పర అవగాహనతో కూడిన సమయాన్ని గడుపుతారు. మీ ఇద్దరి మధ్య చిన్న చిన్న మనస్పర్ధలు ఉన్నా అవి సమసిపోయి అనుబంధం మరింత దృఢంగా మారుతుంది. ఆరోగ్య విషయంలో ఈ రోజు మీరు తగిన జాగ్రత్తలు తీసుకోవలసి ఉంటుంది. ముఖ్యంగా జీర్ణ సంబంధిత సమస్యలు లేదా అలసట మిమ్మల్ని తీవ్రంగా ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది.
మీరు నిర్లక్ష్యం చేసిన పాత రోగాలు తిరగబెట్టే సూచనలు ఉన్నాయి. తక్షణం వైద్యుని సలహా తీసుకోవాలి. అధికారులతో మీ సంబంధాలు చాలా మెరుగ్గా ఉంటాయి. మీ నిజాయితీ, అంకితభావం కారణంగా వారు మీకు గొప్ప మద్దతును అందిస్తారు. పనులన్నీ సులభంగా పూర్తవుతాయి. ఆధ్యాత్మిక చింతనతో కూడిన శాంతి మీ మనసులో వెల్లివిరుస్తుంది. మీరు ధ్యానం లేదా ప్రార్థనపై దృష్టి సారిస్తే గొప్ప మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఈ రోజు మీరు అంతర్గత, బాహ్య ఆనందాన్ని అనుభవిస్తారు. మీ జీవితంలోని చిన్న చిన్న విజయాలు కూడా మీకు గొప్ప సంతృప్తిని ఇస్తాయి. సంతోషంగా ఉంటారు. ఆఫీస్ వాతావరణం ఈ రోజు ఉద్రిక్తంగా ఉంటుంది. మీ పనితీరుపై పై అధికారుల నుండి అనవసరమైన విమర్శలు ఎదురవుతాయి. సహోద్యోగుల నుండి రావలసిన సహకారం అందకపోవడం వలన పని ఒత్తిడి రెట్టింపవుతుంది.
మీరు పాలు పంచుకునే కార్యక్రమాలు అత్యంత విజయవంతమవుతాయి. మీరు నాయకత్వం వహించిన చోట మీ ప్రణాళికలు అద్భుతమైన ఫలితాలను ఇస్తాయి. క్రీడారంగంలో లేదా శారీరక శ్రమతో కూడిన పనులలో మీ ప్రదర్శన నిరాశ కలిగిస్తుంది. మీరు ఆశించిన స్థాయిలో ఫలితాలు రాకపోవచ్చు. గాయాలు అయ్యే అవకాశం కూడా ఉంది. జాగ్రత్తగా ఉండాలి. చిన్న చిన్న విషయాలకు కూడా ఈ రోజు అనవసరమైన గొడవలకు తావిచ్చే పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా ఇతరుల అభిప్రాయాలను గౌరవించకపోవడం వలన వివాదాలు పెరుగుతాయి. మీ కోపాన్ని నియంత్రించుకోకపోతే సన్నిహితులతో సంబంధాలు దెబ్బతింటాయి. మీరు ప్రతి అడుగులోనూ జాగ్రత్త వహిస్తారు. ఇది మిమ్మల్ని అనవసరమైన ఇబ్బందుల నుండి కాపాడుతుంది. మీ ముందుచూపు కారణంగా మీరు అనేక సమస్యలను రాకుండానే నివారించగలుగుతారు. ఈ రోజున తెలియకుండానే లేదా తొందరపాటు వలన మీరు పెద్ద తప్పు చేసే అవకాశం ఉంది. ఆ తప్పు దీర్ఘకాలికంగా మీకు నష్టాన్ని కలిగిస్తుంది. ఇతరులను గుడ్డిగా నమ్మడం వలన మీరు మోసపోయే ప్రమాదం ఉంది. మీకు సంకల్ప ధైర్యం ఎక్కువగా ఉంటుంది. ఎలాంటి క్లిష్ట పరిస్థితులలోనైనా వెనకడుగు వేయకుండా ముందుకు సాగే శక్తి మీకు లభిస్తుంది. ఇతరులపైన మీపైన మీకుండే నమ్మకం ఈరోజు మరింత బలపడుతుంది. మీరు నిజాయితీగా చేసిన కృషికి ఫలితం దక్కుతుందనే విశ్వాసం పెరుగుతుంది. సామాజిక గౌరవం పెరుగుతుంది. మీరు పనిచేసే రంగంలో మీ విలువ పెరుగుతుంది. మీ ప్రతిభకు గుర్తింపు లభించి ఇతరుల ప్రశంసలు అందుకుంటారు. వ్యవహారిక నైపుణ్యాలు ఈరోజు మీకు అంతగా ఉపయోగపడవు. ముఖ్యంగా సంక్లిష్టమైన చర్చలలో మీరు సరైన నిర్ణయాలు తీసుకోలేకపోతారు. మీ మాట తీరు ఇతరులను ఒప్పించడంలో విఫలమవుతుంది. మీరు సాంస్కృతిక కార్యక్రమాలలో పాల్గొంటారు. వాటి వలన మీకు మానసిక శాంతి లభిస్తుంది. మీ సంస్కృతి, సంప్రదాయాల పట్ల గౌరవం పెరుగుతుంది. ప్రేమ సంబంధాలలో అపార్థాలు చోటు చేసుకుంటాయి. మీ భాగస్వామికి దూరం పెరిగే సూచనలు కనిపిస్తున్నాయి. మీ భావాలను స్పష్టంగా వ్యక్తం చెయ్యకపోవడం వలన బంధంలో చీలిక వచ్చే అవకాశం ఉంది. సమావేశాలు అద్భుతంగా విజయవంతమవుతాయి. మీ ఆలోచనలు, ప్రణాళికలు ఇతరుల ఆమోదాన్ని పొందుతాయి. గొప్ప చర్చలు జరుగుతాయి. సృజనాత్మకత పతాక స్థాయిలో ఉంటుంది. కళాకారులకు, రచయితలకు ఈరోజు అద్భుతమైన ప్రేరణ లభిస్తుంది. కొత్త ఆలోచనలు మెదులుతాయి. పరిశ్రమలు లేదా వ్యాపార రంగంలో నష్టాలు ఎదురయ్యే సూచనలు ఉన్నాయి. మార్కెట్ అంచనాలను మీరు అందుకోలేకపోవచ్చు. కార్మికులతో లేదా భాగస్వాములతో ఏర్పడిన వివాదాలు మీ పనిని ఆలస్యం చేస్తాయి. మీ లోపలి ప్రేరణను మీరు కనుగొంటారు. జీవితంలో ఒక లక్ష్యాన్ని చేరుకోవడానికి శక్తివంతమైన ప్రోత్సాహం లభిస్తుంది.
ప్రయాణాలు లేదా పర్యటనలు అనుకున్న విధంగా సాగవు. ముఖ్యంగా అనవసరమైన ఆలస్యం, అసౌకర్యం మిమ్మల్ని చికాకు పెడతాయి. వాహన సంబంధిత విషయాలలో జాగ్రత్త అవసరం. రిపేర్లు లేదా ఇబ్బందులు ఎదురవుతాయి. మీ ప్రతిభాభివృద్ధికి కొత్త మార్గాలు దొరుకుతాయి. కొత్త నైపుణ్యాలను నేర్చుకోవడానికి లేదా మీ ప్రతిభను మెరుగుపరుచుకోవడానికి ఇది అనుకూలమైన రోజు. మీ వ్యక్తిత్వం ఈ రోజు మరింత ఆకర్షణీయంగా, ప్రభావవంతంగా మారుతుంది. మీ మాట తీరు, ప్రవర్తన ఇతరులను త్వరగా ఆకర్షిస్తాయి. గతంలో మీరు తీసుకున్న కొన్ని నిర్ణయాల ప్రతికూల ఫలితాలు ఈ రోజున మిమ్మల్ని వెంటాడతాయి. ముఖ్యంగా పాత అప్పులు లేదా పాత గొడవలు మళ్లీ తెరపైకి వస్తాయి. గత పనుల వలన ఏర్పడిన మానసిక భారం పెరిగే సూచన ఉంది. సామాజిక సంబంధాలు బలపడతాయి. కొత్త పరిచయాలు ఏర్పడతాయి. ఈ నెట్వర్కింగ్ భవిష్యత్తులో మీకు ఉపయోగపడుతుంది. వ్యక్తిగత అభివృద్ధికి సంబంధించి మీరు ఒక ముందడుగు వేస్తారు. ఆత్మ పరిశీలన ద్వారా మీ బలహీనతలను తెలుసుకుని వాటిని అధిగమించడానికి ప్రయత్నిస్తారు. సంక్షేమం లేదా ఇతరుల సహాయం విషయంలో మీరు ఆశించిన ఫలితం ఉండదు. మీరు ఇతరులకు చేసిన సహాయం వృధా అయ్యే అవకాశం ఉంది. నిరాశ ఎదురవుతుంది. ప్రభుత్వ పథకాలు లేదా సంక్షేమ కార్యక్రమాల నుండి ఆశించిన లబ్ధి అందదు. మీ కెరియర్ మార్గంలో స్పష్టత లభిస్తుంది. మీరు అనుకున్న లక్ష్యాలను చేరుకోవడానికి సరైన ప్రణాళికను రూపొందిస్తారు. మీ మనోభావాలు అదుపు తప్పే సూచనలు ఉన్నాయి. చిన్న విషయాలకే మీరు తీవ్రమైన భావోద్వేగాలకు లోనవుతారు. అతిగా ఆలోచించడం వలన మానసిక ఒత్తిడి పెరుగుతుంది. మీ మనసులో శాంతి, స్థిరత్వం పెరుగుతాయి. ప్రపంచంలోని గందరగోళం మిమ్మల్ని ప్రభావితం చేయదు. ప్రశాంతంగా ఉంటారు. మీ సంకల్పం దృఢంగా మారుతుంది. మీ లక్ష్యాన్ని సాధించే దిశగా మీరు రాజీలేని పోరాటం చేస్తారు. మీ నెట్వర్కింగ్ ప్రయత్నాలు విఫలమవుతాయి. మీరు కలుసుకోవాలనుకున్న వ్యక్తులు మీకు సహకరించకపోవచ్చు. ఈ రోజు ఏర్పడిన కొత్త సంబంధాలు అంతగా ఉపయోగపడవు. చట్టపరమైన సమస్యలు లేదా చిన్నపాటి వివాదాలలో మీరు చిక్కుకునే అవకాశం ఉంది. పత్రాలు లేదా ఒప్పందాలపై సంతకం చేసే ముందు జాగ్రత్త వహించాలి. పోలీసు లేదా కోర్టు వ్యవహారాలలో కొంత చికాకు ఎదురవుతుంది. సంతానం నుండి శుభవార్తలు వింటారు. వారి పురోగతి మీకు ఆనందాన్ని ఇస్తుంది. వారితో బంధం బలపడుతుంది. ఇంటి సంస్కరణ లేదా గృహ సంబంధిత పనులు విజయవంతంగా పూర్తవుతాయి. ఇంటిని అందంగా తీర్చిదిద్దడానికి మీరు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. పని ఒత్తిడి ఈ రోజు విపరీతంగా పెరిగిపోతుంది. అదనపు బాధ్యతలు మీపై పడటం వలన విశ్రాంతి దొరకదు. ఈ ఒత్తిడి మీ నిద్రపైన, ఆహారంపైన ప్రతికూల ప్రభావం చూపుతుంది. ఆధ్యాత్మిక యాత్రకు వెళ్లాలనే మీ సంకల్పం నెరవేరుతుంది. దైవ దర్శనం వలన మీ మనసుకు గొప్ప ప్రశాంతత లభిస్తుంది. కళల పట్ల, సౌందర్యం పట్ల మీ ఆసక్తి పెరుగుతుంది. కొత్త కళలను నేర్చుకోవడానికి లేదా మీ అభిరుచులను పెంచుకోవడానికి ఇది మంచి రోజు. మీరు తలపెట్టిన శుభకార్యాలు లేదా వేడుకలలో అనూహ్యమైన ఆటంకాలు ఎదురవుతాయి. మీరు ఆశించినంత ఉత్సాహం ఈ వేడుకలలో కనిపించకపోవచ్చు. అతిథుల రాక ఆలస్యం కావడం వంటి ఇబ్బందులు ఉంటాయి. మీరు వినోదం కోసం సమయాన్ని కేటాయిస్తారు. ఇది మీ ఒత్తిడిని తగ్గిస్తుంది. సంగీతం, సినిమా లేదా హాస్యభరితమైన కార్యక్రమాలు మిమ్మల్ని ఉల్లాసపరుస్తాయి. స్వీయ నమ్మకం ఈరోజు కొంత తగ్గుముఖం పడుతుంది. మీ సామర్థ్యాలపై మీకే అనుమానం కలుగుతుంది. ఇతరుల విమర్శలు మిమ్మల్ని సులభంగా ప్రభావితం చేస్తాయి. పర్యావరణ సంబంధాలను మెరుగుపరుచుకోవడానికి, ప్రకృతితో మమేకం కావడానికి మీరు ప్రయత్నిస్తారు. మొక్కలు నాటడం లేదా పర్యావరణ పరిరక్షణ కార్యక్రమాలలో పాల్గొనడం లాంటివి చేస్తారు. భవిష్యత్తు ప్రణాళికలు రూపొందించడంలో మీరు గందరగోళానికి లోనవుతారు. ఏ మార్గాన్ని ఎంచుకోవాలో తెలియక ఆలస్యం చేస్తారు. మీ లక్ష్యాలలో స్థిరత్వం లోపిస్తుంది. సమయ నిర్వహణ మెరుగుపడుతుంది. ముఖ్యమైన పనులను సమయానికి పూర్తి చేసి మీ సమయాన్ని సమర్థవంతంగా సద్వినియోగం చేసుకుంటారు. రాజకీయ లేదా సామాజిక వివాదాలలో తలదూర్చడం ఈ రోజు మీకు మంచిది కాదు. అనవసరంగా ఇబ్బందుల్లో చిక్కుకునే అవకాశం ఉంది. అధికార వర్గాల నుండి ప్రతికూలత ఎదురవుతుంది. ఈ రోజు మీ అదృష్ట సంఖ్య ఏడు కావడం వలన మీరు ఏడు అడుగులు ముందుకేసినా, ఏడు సార్లు ప్రయత్నించినా విజయం మీ సొంతమవుతుంది. ఈ సంఖ్య మీకు ధైర్యాన్ని, సక్సెస్ను సూచిస్తుంది. ఈ రోజు మీ అదృష్ట రంగు ఆకాశ నీలం రంగు. ఈ రంగు మీ జీవితంలో ప్రశాంతతను, స్థిరత్వాన్ని పెంచుతుంది. ముఖ్యమైన సమావేశాలకు ఈ రంగు దుస్తులు ధరించడం శ్రేయస్కరం. ఈ రోజున మీ ఇంటి ఆవరణలో తులసి మొక్కకు దీపం పెట్టి ప్రదక్షిణ చెయ్యండి. దీనివలన ఏర్పడే ప్రతికూల శక్తులు తొలగిపోయి సానుకూల వాతావరణం ఏర్పడుతుంది. మీ మానసిక ప్రశాంతత కోసం, సంకల్ప బలం పెరుగుదల కోసం మీరు ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. దీనివలన మీ మనస్సు స్థిమితంగా మారుతుంది. ఈ రోజు ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వారికి వెంకటేశ్వర స్వామి కృపతో అన్ని సమస్యలు పరిష్కరించబడతాయి. ఈ విధంగా ప్రతిరోజూ మీ రాశి ఫలాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చెయ్యండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చెయ్యండి.